హలో అండి, నేను వెస్టీజ్ కంపెనీ నుంచి ఫ్రీగా తెచ్చుకున్న ప్రోడక్ట్స్ మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నానండి. 4 నెలలు సిఎన్సి చేసుకుంటే 5వ నెలలో మనకి ఫ్రీగా ఇస్తారని చెప్పాను కదా, ఇవేనండి. చూడండి, 2 లీటర్ల బాటిల్ ఇవి, రైస్ బ్రాన్ ఆయిల్ 2 బాటిల్స్ ఇవి తీసుకున్నాను. నాకు ఇంట్లో ఏం కావాలో అవే నాకు కావాల్సినవి నేను తీసుకున్నానండి. రెండేమో వాషింగ్ మిషన్ లిక్విడ్ బాటిల్స్ 2 తీసుకున్నానండి. ఇవైతే సూపర్ అండి నిజంగా. మనం 6 జతల బట్టలకి 2 మూతలు లిక్విడ్ చేసుకుంటే చాలు, మనం చాలా మంచి స్మెల్, చాలా బాగా బట్టలు వాష్ చేస్తుంది, చాలా బాగుంటుందండి. మనం కొన్నాళ్ళకి ఏ షాప్లో ఎన్ని కొనుక్కున్నా సరే ఎవ్వరు కూడా మనకి ఫ్రీగా ఎవ్వరు ఇవ్వరండి, ఒక్క ప్రోడక్ట్ కూడా ఇవ్వరండి. కనీసం ఆ ప్రోడక్ట్ మీద ఫ్రీగా ఉన్న గిఫ్ట్ కూడా ఇవ్వరండి మనకి. మనం చూసి అడిగితే ఇస్తారు, లేదంటే అవి కూడా వాళ్ళే అమ్మేసుకుంటారండి. ఈ వెస్టీజ్ కంపెనీలో మనకు ఆదాయం, ఆరోగ్యంతో పాటు ఇలా ఫ్రీగా ఒక మంత్ ఫ్రీగా కూడా ఇస్తుంది. మళ్ళీ మనకి హెల్త్ ముఖ్యం కదండి, మన హెల్త్ కూడా సూపర్గా మన హెల్త్ గురించి కూడా ఆలోచించి మనకి అన్నీ ఇస్తుంది. కాబట్టి మీరు కూడా ఎవరైనా సరే వెస్టీజ్లో జాయిన్ అవ్వాలనుకుంటే కనుక కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. నాకు ఇంట్లో నాకు ఏం కావాలో అవే తీసుకుంటున్నానండి. ఇది వచ్చేటప్పటికి సిరమ్ అండి హెయిర్కి. నేను షాంపూ ఒకటి, సిరమ్ ఒకటి తీసుకున్నాను. ఆయిల్ ఇవన్నీ నా దగ్గర ఉన్నాయి ఆల్రెడీ. వెస్టీజ్ కంపెనీలో చాలా రకాల షాంపూలు ఉన్నాయి, కానీ నాకు ఈ యాంటీ హెయిర్ ఫాల్ది మటుకు చాలా బాగా పనిచేసింది, నాకు హెయిర్కి చాలా బాగా ఎదుగుతుంది, అందుకని ఇవి తీసుకున్నాను. మనకి ఏం కావాలో అవి తీసుకోవచ్చండి. 4 నెలలు కనుక మనం 100 పీవీలు చేసుకుంటే 5వ నెలలో మనకి 2515 రూపాయలు ప్రోడక్ట్స్ మనకి ఇస్తారండి. ఇవేనండి నేను తెచ్చుకున్నాను నాకు కావాల్సినవి. అదే 4 నెలలు 60 పీవీలు చేసుకుంటే గనక మనకి 5వ నెలలో మట్టికి 1250 రూపాయలది ఇస్తాడు, కానీ అవి వాళ్ళు ఇచ్చినవి తీసుకోవాలండి. ఇదైతే మట్టికి మనం నచ్చినవి మనం తీసుకోవచ్చు. నాకు ఏం కావాలో తీసుకున్నానండి. ప్రతి నెల 2వ తారీఖు నుంచి 14వ తారీఖు దాకా సిఎన్సి ఆఫర్ ఉంటుందండి. ఆ టైంలో మనము 100 పీవీలు చేసుకుంటే కనుక మనం ఇలాగ ఫ్రీ గిఫ్ట్స్ అన్నీ తీసుకోవచ్చండి ఒక నెల కావాల్సినవి. కనుక మీరు కూడా ఇది యూజ్ చేసుకోవాలనేసి నేను నా కోరికండి. మీరు ఎవరైనా సరే వెస్టీజ్లో జాయిన్ అవ్వాలనుకుంటే కనుక కింద నెంబర్కి కాల్ చేయొచ్చు. మనకి ఆరోగ్యం, ఆనందం, ఆదాయం అన్నీ ఇస్తుందండి వెస్టీజ్ కంపెనీ. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఐడి తీసుకోండి.